Hi friends, welcome to free earn. ఈరోజు వచ్చి మనం వచ్చి ఇంతకుముందు అన్ని వీడియోల్లో ఏ వర్క్ అవుతున్నాయి, ఏ వర్క్ కావట్లేదో చెప్తున్నాను. ఎందుకంటే ఇంతకుముందు నేను చెప్పాను కదా, ప్రతి వీడియోలో చెప్తున్నాను, మీరు బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకుంటే మీకు నోటిఫికేషన్ వస్తుంది, మీరు తొందరగా ఎర్న్ చేసుకోవచ్చని. ఇప్పుడు నేను చేసిన ప్రతి వీడియోలో ఫ్రీ ఎర్న్కి సంబంధించినవి కొన్ని వర్క్ కావడం లేదు. వర్క్ ఒక త్రీ వర్క్ అవుతున్నాయి, అవి నేను చెప్తాను. బైనాన్స్లో పెప్పే కాయిన్స్ ఎర్న్ చేశాం కదా, అవి ఒకటే వర్క్ అవుతుంది. అయిన తర్వాత ట్రంప్ కాయిన్ది మనం టెలిగ్రామ్లో Trump coin earn చేస్తున్నాం కదా హవర్లీ హవర్లీ, అది వర్క్ అవుతుంది. ఇంతకుముందు డాగీ కాయిన్ వెబ్సైట్లో, డాగీ వెబ్సైట్ దాంట్లో వెబ్సైట్ పేరు గుర్తులేదు నాకు, ఆ వెబ్సైట్లోనే వేరే న్యూ వెబ్సైట్ వచ్చిందనమాట. అదే లింక్ని క్లిక్ చేసినా వేరే వెబ్సైట్కి పోతుంది. అందులో అప్పుడు 0.001 డాగీ కాయిన్ ఎర్న్ చేస్తుంటాము. ఇప్పుడు వచ్చి 0.0009 అనేది ఇస్తుందన్నమాట. అది దాంట్లో అంటే అన్లిమిటెడ్గా ఎర్న్ చేసుకోవచ్చు. నేను ఇప్పుడు ఏవేవి వర్క్ అవుతున్నాయో మీకు చూపిస్తాను. ఫస్ట్ డాగీ కాయిన్ ఇలా నేను లింకు వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, దాన్నన్నా క్లిక్ చేయండి. లేకపోతే టెలిగ్రామ్లో జాయిన్ అయింటారు కదా, ఆ లింక్ ద్వారా అన్నా పోయండి. మనం ఇక్కడ TRX coin earn చేయొచ్చు, డాగీ కాయిన్ ఎర్న్ చేయొచ్చు, BNB earn చేయొచ్చు, సొలానో కాయిన్, లైట్ కాయిన్ ఇవన్నీ ఎర్న్ చేయొచ్చు అనమాట. నేను ఇప్పుడు ట్రాన్ కాయిన్ TRX చూపిస్తున్నాను. క్లిక్ చేస్తున్నా, క్లిక్ మీద క్లైమ్ ఉంది కదా, అక్కడ క్లిక్ చేయండి. ఇక్కడ క్యాప్చూ అనేది ఉంటుంది అనమాట. ఇక్కడ చూడండి, మీకు క్యాప్చూ అనేది ఇది కొంచెం కష్టంగా ఉంటుంది తెలియని వారికి, తెలిసిన వాళ్ళకి ఈజీనే. నేను ఫస్ట్ చూపిస్తాను మీకు. ఇక్కడ ఉన్నాయి కదా, ఇవి మనం చూడాలన్నమాట. ఫస్ట్ వన్ ఏంది, 0.002 ఉంది కదా, ఈడ ఎక్కడుందో ఇక్కడ ఉన్నాయి కదా, ఇక్కడ వీటిలో అది అదో ఫస్ట్ అది క్లిక్ చేయలేడు. ఫస్ట్ అది ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. సెకండ్ వన్ 0.80 ఉంది కదా, అది ఎక్కడుంది, ఇక్కడ 0.5 లెక్క చూపిస్తుంది, కానీ ఇక్కడ 005 లెక్క ఇట్లా ఇది ఇవ్వాలన్నమాట. అయిన తర్వాత 101 ఉంది కదా, అప్పుడు ఇది ఇవ్వాలన్నమాట. ఇలా ఇవ్వాలి.
ఇలా ఇస్తే మీకు వర్క్ అవుతుంది. నేను ఇప్పుడు ఇచ్చి చూపిస్తా చూడండి. ఫస్ట్ వన్ ఇది ఇస్తున్నాను, సెకండ్ వన్ ఇది ఇస్తున్నాను, థర్డ్ వన్ ఇది ఇస్తున్నాను. అయిన తర్వాత I'm not a robot మీద క్లిక్ చేయాలి. క్లైమ్ నో మీద క్లిక్ చేయాలన్నమాట. మనకి క్లైమ్ అయిపోతుంది. ఇలా నీకు ఇప్పుడు ఇది రిసీవ్ అయిందో లేదో చూస్తాము. ఇది ఫస్ట్ మీరు క్లిక్ చేసేటప్పుడు మీకు ఫాసెట్ పే జీమెయిల్తో లాగిన్ కమ్మంటుంది. ఫాసెట్ పే జీమెయిల్తో లాగిన్ అయిన తర్వాత ఇలా చూపిస్తుంది అనమాట. అప్పుడు మీరు క్లైమ్ మీద క్లిక్ చేసి ఇలా క్లైమ్ చేసుకోవచ్చు. తర్వాత డాగీ కాయిన్ మీద క్లిక్ చేస్తున్నా, క్లైమ్ మీద ఇంతకుముందు చెప్పాను కదా అదే విధంగా ఇస్తున్నాను. ఇక్కడ 3 ఉంది, 3 అంటే ఇది కదా, ఇది క్లిక్ చేస్తున్నాను. అయిన తర్వాత 9, ఇది 10, క్లైమ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇది కానీ క్లైమ్ అయింది. ఇక్కడ సక్సెస్ అని పడలేదు. రిసీవ్ అయిందో లేదో మనం చెక్ చేస్తాము. అయిన తర్వాత బిఎన్బి కాయిన్ క్లిక్ చేస్తున్నాను. ఇక్కడ 2 ఇది క్లిక్ చేస్తున్నాను, 6 ఇది చేస్తున్నాను, 4. క్యాప్స్ డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. మనము అది సింపుల్గానే ఉంటాయి, కూడికలు ఉంటాయి, ఇలా క్యాప్స్ వేరు వేరు ఉంటాయి, అవి మనం చెక్ చేసుకోవాలి. అయిన తర్వాత సొలానో కాయిన్ చూస్తున్నాం. ఇక్కడ 10 ఉంది, 10 5 2. ప్రతిసారి ఇలాగే చేయాల్సి ఉంటుంది. ఒక్కసారి మనకి తెలిసిందనుకో ఈజీ అయిపోతుంది అనమాట. ఇక్కడ ఇచ్చినారు చూడండి, ఒక్కొక్కసారి క్లైమ్ అయిన తర్వాత ఇది క్లిక్ చేస్తాము. 5 ఉంది కదా ఆడ, 5 6 9 క్లైమ్ మీద క్లిక్ చేస్తున్నాను. ఇవి రిసీవ్ అయినాయో లేదో చూద్దాము. నేను ఫాసెట్ పే వెబ్సైట్ ఓపెన్ చేస్తున్నాను, చూద్దాము రిసీవ్ అయినాయో లేదో మనకి. చూడండి గైస్, ఇక్కడ ఎల్టీసీ లైట్ కాయిన్ అనేది రిసీవ్ అయిందనమాట. తర్వాత సొలానో కాయిన్ కానీ రిసీవ్ అయింది. చూడండి, మనం అన్నీ ఒకేసారి క్లైమ్ చేసుకున్నాం. తర్వాత బిఎన్బి కానీ క్లైమ్ అయింది.
చూడండి, డాగీ కాయిన్ చెప్పాను కదా, 0.0009 ఎర్న్ అవుతుందని ప్రతి క్లిక్కి. చూడండి, ఇక్కడ డాగీ కాయిన్ కానీ క్లైమ్ అయింది. TRX కానీ 0.0006 క్లైమ్ అయిందనమాట. ఇక్కడ BNB వచ్చి 0.6025 ఎర్న్ అయింది. ఇది అర్థమైంది అనుకుంటున్నాను. నేను డిస్క్రిప్షన్లో లింక్ ప్రొవైడ్ చేస్తాను. లింక్ ద్వారా వెళ్ళి మీరు ఈజీగా క్లెయిమ్ చేసుకోవచ్చు. నా ఎన్ని కాయిన్లు, TRX coin, doggy coin, BNB, Solana, light coin, ఇవి 1 2 3 4 5 ఉన్నాయి. 5 కాయిన్స్ మనము ఒక్కసారి ఓపెన్ చేస్తే చాలు, 1 మినిట్ వర్క్ కానీ లేదనమాట. మనకి ఈజీగా ఎర్న్ చేసుకోవచ్చు. ఇదొకటి. తర్వాత వచ్చి మనము బైనాన్స్కి పెప్పే కాయిన్స్ ఎర్న్ చేస్తున్నాం కదా, అవి కానీ మీకు ప్రతి ఒక్కరికి నేను రెడ్ ప్యాకెట్ కోడ్స్ అనేది వీడియో చేయడం లేదు, నేను టెలిగ్రామ్లో అప్లోడ్ చేస్తున్నాను. అలాగే యూట్యూబ్లో కానీ పిక్చర్ తీసి దాని మీద కోడ్ అనేది రాసి అప్లోడ్ చేస్తున్నాను. వీడియోస్ అయితే రెడ్ ప్యాకెట్ కోడ్వి చేయడం లేదు, ఎందుకంటే అవి ఇంతమంది ఫాలో అంటే పీపుల్ కనే ఉంటుంది, 2000 3000 పీపుల్స్ కనే ఉంటుంది. కాబట్టి నేను ఆ వీడియోస్ అనేది చేయడం లేదు. ఇంకోటి వచ్చి ఇది బైనాన్స్కి పెప్పే కాయిన్స్, ఇది ఒక్క లింక్ ఒకటే వర్క్ అవుతుంది, మిగతా ఏ వర్క్ కావడం లేదు. దీని మీద క్లిక్ చేస్తున్నాను. చూడండి, గో టు యాప్ అంటుంది. 100 కాయిన్స్ వస్తాయన్నమాట. ఇప్పుడు రిసీవ్ అవుతాయి. టుమారో మనకి బైనాన్స్లో వోచర్ వస్తుంది. మీరు ఇంతకుముందు వీడియోలు చూసింటే దాన్ని ఎలా క్లెయిమ్ చేసుకోవాలో తెలుస్తుంది. ఇక్కడ స్టార్ట్ మీద క్లిక్ చేయండి. చూడండి, 100 పెప్పే కాయిన్ వోచర్ క్లెయిమ్డ్ అనేది. ఇది మనకు టుమారో అనేది రిసీవ్ అవుతుందన్నమాట. ఇప్పుడు 2 ఆఫర్స్ అయిపోయినాయి కదా, ఇంకో ఒకటి వర్క్ అవుతుంది, అది చూపిస్తాను మీకు. ఇది Trump coin అనమాట. ఇది లింక్ కానీ ఇస్తాను. ఇది అవర్లీ అవర్లీ మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నేను ఇంతకు ముందే ఎర్న్ చేశాను. మీరు బోనస్ మీద క్లిక్ చేస్తే అవర్లీ అంటే గంటకు ఒకసారి మనం ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నాది ఇంకా 60 మినిట్స్ కాలేదు కాబట్టి నాకు ఎర్న్ కావడంలే, అవర్లీ అవర్లీ ఎర్న్ అవుతుంది. ఫస్ట్ వచ్చి మీకు లింక్ మీద క్లిక్ చేయగానే మీకు వచ్చి చూపిస్తా గైస్ మీకు ఎలా ఉంటుందో. ఇలా ఓపెన్ అవుతుంది. ప్రతి దాని మీద జాయిన్ కావాల్సి ఉంటుంది. టెలిగ్రామ్లో ప్రతి దాని మీద క్లిక్ చేసి వీటి మీద క్లిక్ చేసి జాయిన్ కావాల్సి ఉంటుంది. అలాగే యూట్యూబ్ ఛానల్లో సబ్స్క్రైబ్ చేసుకోవాల్సి ఉంటుంది వాళ్ళది.
ఆల్ జాయిన్ కొట్టాల్సి వస్తుంది. అయిన తర్వాత క్యాప్షూ వస్తుంది, దాన్ని ఎంటర్ చేయాల్సి ఉంటుంది. కరెక్ట్గా ఎంటర్ చేసిన తర్వాతే మనకి ఇలా వస్తుందన్నమాట. తర్వాత వచ్చి బోనస్ మీద క్లిక్ చేయాల్సి ఉంటుంది. బోనస్ మీద క్లిక్ చేస్తే మనకి అవర్లీ బోనస్ వచ్చి 0.4015 Trump coin అనేది ఎర్న్ అవుతుందన్నమాట. మనము ఎర్న్ అయిన దాన్ని వితిన్ సెకండ్లో ఫాసెట్ పే వ్యాలెట్కి ట్రాన్స్ఫర్ చేసుకోవచ్చు. అది జీమెయిల్ ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి, విత్డ్రా ఎలా ట్రాన్స్ఫర్ చేయాలి ఇంతకుముందు వీడియోలో కానీ చెప్పాను. ఆ వీడియో క్లియర్గా చూడండి, అప్పుడు ఎలా చేసుకోవాలో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఎందుకంటే రెడ్ ప్యాకెట్స్ కోడ్స్ అనేది నేను పిక్చర్స్ రూపం, ఫోటోల రూపంలో అప్లోడ్ చేస్తుంటా కాబట్టి అవి వస్తేనే మీరు క్లెయిమ్ చేసుకునే అవుతుంది. ఒక్క సెకండ్ వర్క్ అది. ఆడ కోడ్ ఏముందో అది పోయి బైనాన్స్లో ఎంటర్ చేసుకుంటే అయిపోయి మీరు క్లెయిమ్ చేసుకోవచ్చు. అవి వచ్చి నేను పెప్పే కాయిన్స్ 100 కానీ, BTTC coins 100 కానీ, సిబా కాయిన్స్ ఇలా ఎక్కువ ఉండే వాటిని అప్లోడ్ చేస్తున్నాను. దానికే మీరు క్లెయిమ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ఈ వీడియో నచ్చితే మీరు లైక్ చేయండి. నేను ప్రతి వీడియోకి ఒక లైక్ కోరుకుంటున్నా. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి మీరు. Bye guys.